Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఇదంటే పోతురాజులు అనే గెటప్ వేసినప్పుడు ఏంటంటే మనకు ఒక ఫీల్ ఉంటదన్న. అంటే దేవుడి సేవ చేస్తున్నాం. ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో డబ్బులు అంటే ఆ డబ్బులు మనకు వచ్చేవి పెద్ద రో- ఎక్కువ రోజులు కూడా ఉండవు.
ఉన్నాయి కదా,
మనం మన ఖర్చులకి అలాగే ఉంటాయి. కానీ దేవుడికి ఒక సేవ చేస్తున్నాం అని అయితే ఉంటుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది ఆ మొత్తం ఆ గెటప్ వేసుకొని ఒక్కసారిగా మీరు ఆ గజ్జెలు అవన్నీ ధరిస్తూ ఒకసారి ఆడియన్స్లోకి వెళ్ళి గెంతుతున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
నాకు మంచి అనిపిస్తుంది అన్న, ఒక ఫీల్ అని వచ్చేసాను అంట, దేవుడి మీద ఉన్నట్టు.
ఉమ్. ఆ.
నన్ను మళ్ళీ నాకు నార్మల్ ఉంటే నన్ను ఎవరు గుర్తుపట్టరు, ఏషంలో ఉంటేనే గుర్తుపడతారు.
ఉమ్. చూసాం ఫొటోస్, భయంకరంగా శిష్యుని క్రియేట్ చేసినావన్న.
ఏషంలో ఉంటేనే చాలామంది గుర్తుపడతారు, ఈ ఏషంలో లేకపోతే అరే ఈయననా ఈయననా అంటారు అంతే.
ఉమ్. ఉమ్. సో మొత్తం అంటే ఈ బోనాలు అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఏదో ఒక పని చేసుకుంటారు కదన్న. ఈ టైంకి వచ్చేసరికి అంటే మొత్తం వన్ మంత్ వన్ మంత్ ఈ వన్ మంత్ కూడా నాలుగు వారాల, నాలుగు సండేలు.
వన్ మంత్ అన్న. నాలుగు వారాలే అన్న, నాలుగు వారాలు.
సో ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ అది అనుకుంటా. ఇప్పుడు ఆల్రెడీ మీకు బుక్ అయిపోయి అన్న.
నా
బుక్ అయిపోయింది.
ఆ, ఖాళీ అయితే ఉండరు.
ఆగస్టు ఫోర్త్ వరకు ఉన్నాయి.
ఉమ్, ఆగస్ట్ ఫోర్త్ వరకు ఫిక్స్. ఖాళీ అయితే మనం ఉండం.
ఏ ఖాళీ అయితే ఏం లేదన్న, ఎందుకంటే అన్ని జాగాల పెట్టింటున్నాం మనం.
ఉమ్, సూపర్ అన్న.
Sixteen years,
ఉమ్,
మా డ్యాన్స్ చూసి అన్న,
fourteen years,
ఉమ్,
మా డ్యాన్సు మా
twelve years అట్లా.
ఉమ్,
ఆట తీరు చూసి అన్న వాళ్ళకి ఇట్లా ఉంటారు ఈ పద్ధతితోనని ఫిక్స్ ఆడలేక ఎవ్రీ ఇయర్.
ఉమ్. సో ఇంకా మీకైతే పర్టికులర్గా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, వీళ్ళే రావాలి మనకి అని.
అన్న
సో పదహారు సంవత్సరాలు అంటే నిజంగా అన్న నేను గ్రేట్ అని చెప్తాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనం ఒక ఫీల్డ్లో ఉండాలంటే చాలా కష్టం.
ఇక ఆ దేవుని అనుగ్రహం ఉందన్న, అంతే, పోతూనే ఉండాలి ఇంకా.
ఉమ్. అన్న ఇంత అంటే నాకు డౌటు, ఇందులోన ఈ ఫ్యామిలీ నుండే ఇయ్యాలి, వీళ్ళే చెయ్యాలని ఏమైనా ఉందా?
ఇక అదైతే ఏమన్నా ఇప్పుడు క్యాజువల్ అయితే అందరు ఇస్తారు, మనదైతే తరం.
ఉమ్. ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా వేయొచ్చు.
ఇక క్యాజువల్ అందరు ఇస్తారు, మనదైతే తరం నుంచి వస్తుంది, తాత తరం నుంచి.
ఉమ్. మీది.
తాత మమ్మీకి దేవుడు వస్తుండే, అక్కకి దేవుడు వస్తాడు.
ఉమ్. అదే అదే అది కూడా విన్నాం అన్న. యాక్చువల్లీ మన ఇప్పుడు మీ తరం దాటి తరం ఏది ఉందో అది మీ పూర్వీకులది, వాళ్ళు ఏంటంటే ఇది వేయగానే దేవుడు వస్తాడు, ఆ వన్ అవర్ వాళ్ళు గట్టిగా ఉంటారు దీక్షలు అని విన్నాం. ఇప్పుడు అలాంటివి ఏమైనా ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికైనా ఉందంటారా?
ఇక అన్న ఇప్పుడు క్యాజువల్ అయితే వచ్చినోడు రానోడు వచ్చినట్టు చేస్తాడు, కానీ మనకైతే అట్లా ఉంటుంది ఏం లేదన్న.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకేం లేదు, ఆమెకు ఇస్తున్నాం అమ్మవారికి సాల్ పోతాం, దర్శనం చేసుకుంటూ వస్తాం.
ఉమ్.
అట్లాంటిది అనేది ఏం దేవుడు వచ్చుడు అట్లాంటిది అయితే ఏం లేదు.
సో అంటే అంటే అంటారు కదన్న దేవుడు వస్తారని చాలామంది అన్నారు.
అవు
ఇవన్నీ కూడా నేను ఏంటంటే ఆడియన్స్ నుండి ఉన్న- విన్న క్వశ్చన్స్ ఇప్పుడు మీకు వేస్తున్నాను అందుకే. సో అలా అంటారు, అవునా కాదా అని నా డౌట్.
కరెక్టే అన్న అంటారు, కానీ మనకైతే అట్లాంటిది ఏం లేదన్న.
ఉమ్,
ఎందుకంటే మనకేందంటే జస్ట్ పోతురాజు చేసినాం, అదే పే మీద బండారు ఉంటుంది, ఇంకోటి కాళ్ళకు గజ్జలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
జస్ట్ ఏంటంటే ఒక వజన్, ఒక అమ్మవారు మన పే మీద ఉన్నది అన్నట్టు అంతే.
కానీ అప్పుడు ఫీల్ మాత్రం భలే ఉంటుంది కదన్న.
గజ్జెలు కట్టుకొని నా అది అంటే ఇప్పుడు ఇది ఉంటది కదా!
హీరోగోళ
ఇరగోల.
అది తగులుతదన్నా? ఏంటంటారు దాన్ని?
ఇరగోల.
హీరోగోళ
ఇరగోల తగులుతదా? అంటే అంత గట్టిగా కొట్టుకుంటారు కదన్నా!
తగులుతుందా?
తగులుతదా? లేకపోతే జనాలకు గూడా తగిలితే మళ్ళీ
తగులుతుంది అంటే జనాలకు కొట్టాలని మనం ఏం కొట్టామన్నా, వాళ్ళే సంతోషంగా.
అహా! జనాలకు కాదు. మీరు మీరిలా అనేటప్పుడైనా మీకు ఆళ్ళు జనాలంటే ఎంత దూరం అంటే వాళ్ళ దగ్గరికొచ్చినప్పుడు మనం ఏం చేయలేం.
అంటే ఇక ఆ టైంలో మాకు ఏం అర్థం కాదన్న, ఆ టైంలో ఏం అర్థం అవుతుంది చెప్పు, ఏం అర్థం కాదు.
హ్మ్.
కాకపోతే జనాలు వస్తారు, అన్న తాడేయండి కొట్టండి అని. అంటే ఎందుకంటే భయం బుగులు దళిద్రం అదేమన్నా ఉంటే పోతుంది అంటారు అట్లా.
హ్మ్. పోతాయి. హ్మ్.
ఎందుకంటే ఇష్టంగా పెడతాం కదా అన్న దాన్ని ఇంట్లో.
అవును.
ఒక ఈ వన్ మంత్ వేసినాక తర్వాత దాన్ని ప్యాక్ చేసినామంటే మళ్ళీ వన్ ఇయర్కి ఓపెన్ అది, ఆ తర్వాత ఓపెన్ ఉండదు ఇక అట్లా.
హ్మ్. ఓహ్! సూపర్. ఆ తాడు.
తాళ్ళు కానీ గజ్జలు కానీ ఆల్ ఐటమ్స్.
హ్మ్. స్టార్టింగ్ గూడా మెడలో ఒకటేసుకుంటారు గదన్నా! దేవుడికి అమ్మవారి మొక్కి ఏదో ఒకటేసుకుంటారు తాడు లాంటిది.
తాడేమి ఉండదు అన్న, పూసల దండ ఉంటుంది.
హ్మ్. పూసల దండ.
ఆ పూసల దండ, గవ్వలు గవేసు.
హ్మ్. ఓకే. అవన్నీ కలిపి. అది మీరు సంవత్సరానికి ఒకసారే తీస్తారా?
సంవత్సరానికి ఒకసారి అప్పుడే అప్పుడే అంతే అంతే
మళ్ళీ ఎప్పుడు బోనాలొస్తదో అప్పుడే తీస్తారు. అంతవరకు పూజ గదిలోనే పెడతారు. ఓహ్! సూపర్. అంటే నిష్టలైతే ఉంటాయి అన్నీ.
ఉంటాయి అన్న, ఉంటాయి.
నియమ నిష్టలైతే పక్కగా.
ఇక ఎట్లా అంటే ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే ఎక్కడ పోకుండా ఏం చేయకుండా ఇంట్లోనే ఉండి ఉంటాం అట్లా.
హ్మ్. సూపరన్న.
ఎందుకంటే అక్కడ ఇక్కడ పోవద్దని ఇంట్లో అమ్మ వాళ్ళకి నన్ను చెప్తారు. ఎందుకంటే ఆషాఢం మీరు పోతురాజు చేస్తారు మంచిది కాదు అన్నట్టు చెప్తారు.
హ్మ్. అవును. ఆ! కరెక్ట్.
అందుగురించనే మమ్మీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పాటిస్తాం.
సో, మనం పాటించాలి. హ్మ్. ఇప్పుడు చిన్న పిల్లలన్నా యాక్చువల్లీ చూసుకుంటే చిన్న పిల్లలు పోతురాజులు నేను చూస్తున్నా. రీల్స్‌లో గట్టా కొంచెం. అంటే ఏంటి వాళ్ళు చిన్న పిల్లలు అలా ఎయ్యొచ్చా? లేకపోతే ఏదో వాళ్ళ సరదా కోసం ఏపిస్తున్నారా?
ఇవాళ సరదా గురించి చేపిస్తారు అన్న. ఇప్పుడు ఎట్లా అంటే డాడీ ఉండు, అరే నా కొడుకుని వేపిస్తా అట్లా వాళ్ళు వేపిస్తారు.
హ్మ్. <clears throat> హ్మ్. ఓకే. అదైతే తప్పు కాదు.
తప్ప అంటే తప్పేం లేదన్న, లేపిస్తారు.
హ్మ్.
ఇక పిల్లలను వేపిస్తారు అంటే తప్పేముంది, ఇక వేపిస్తే వాళ్ళకి తెలియాలన్న.
హ్మ్. కానీ ఒకటైతే అంటే నేర్పిస్తారని కూడా మనం అనుకోవచ్చు.
ఎందుకంటే అదే.
ఇప్పుడేంటంటే చాలామంది